Telangana రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ త్వరలో బాధ్యతలు స్వీకరించబోతున్నారని సమాచారం. Congress అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లోపే మూడో ఇన్ఛార్జిగా ఆమె నియమితులయ్యారు. ఈ క్రమంలో సవాళ్లను ఎదుర్కొనేందుకు వ్యూహాలు రూపొందిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాహుల్ గాంధీ టీంలో ముఖ్య నేతగా వ్యవహరిస్తున్న మీనాక్షి నటరాజన్ రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై ఆరా తీస్తున్నారు. మీనాక్షి నటరాజన్ ఎమ్మెల్యేలు, మంత్రుల మధ్య మనస్పర్ధల గురించి సీనియర్ నాయకుల నుండి సమాచారం సేకరించి తద్వారా నియోజకవర్గాల వారీగా ఉన్న సమస్యలను రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహాలను రూపొందించే ప్రక్రియలో ఉన్నారట. ఆమె ఇక్కడ పనిచేసే ఇతర కీలక నేతల పనితీరుపై కూడా దృష్టి పెట్టారు. ప్రస్తుతం పార్టీ కేడర్, సీనియర్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల గురించి కొంతమేర సమాచారాన్ని సేకరించి వారి పనితీరు కూడా పరిశీలిస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, క్యాడర్ మధ్య సమన్వయాలు ఖచ్చితంగా విఫలమవుతున్నట్లుగా ఆమె భావిస్తున్నట్లు సమాచారం. కింది స్థాయి నాయకులు పార్టీ కార్యక్రమాలను సమర్థవంతంగా జనాల్లోకి తీసుకురావడం లేదు. ఈ నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ క్యాడర్లో నెలకొన్న అసంతృప్తిని తగ్గించి వారితో మాట్లాడడం, నియోజకవర్గాల వారీగా సమన్వయం ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తున్నారు. మీనాక్షి నటరాజన్ స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ప్రభుత్వంపై బీజేపీ చేస్తున్న ఆరోపణలకు ప్రతివాదంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా సమాచారం. ఆమె పార్టీ పదవుల పంపకంలో నెలకొన్న అసంతృప్తి తగ్గించి ఏదో విధంగా పార్టీ కార్యక్రమాలను జట్టుగా ముందుకు తీసుకెళ్లాలని అభిలాషిస్తున్నారట. పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు మాణిక్యం ఠాకూర్, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దీపాదాస్ మున్షి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా పనిచేశారు. ప్రస్తుతం మీనాక్షి నటరాజన్ కొత్తగా నూతన Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలపైనే ప్రధానంగా ఆమె దృష్టి పెట్టి ఇప్పటికే జూమ్ మీటింగ్లో కూడా దశ దశ నిర్దేశం కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే ఆమె త్వరలోనే బాధ్యతలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. బాధ్యతలు తీసుకున్న తర్వాత Congress పార్టీని ఒక లైన్లో పెట్టాలని ఆమె ప్రయత్నాలు చేస్తున్నట్టుగా పెద్ద ఎత్తున గాంధీ భవన్లో టాక్ వినిపిస్తోంది.